హలో ఫ్రెండ్స్, చూడండి నా చేతిలో ఏముందో. మాకెందుకు తెలియదక్క, అది గోరంటాకు చెట్టే కదా అనేసి అనుకుంటున్నారు కదా. నిజంగానే ఇది గోరంటాకే. ఆషాఢ మాసం కదా, చేతికి ఎర్ర గోరంటాకు పెట్టేసుకుందాము అనేసి గోరంటాకు చెట్టు కొమ్మలు ఇంచుకొని వచ్చేసినాను. అంటే దొంగతనం చేసి ఇచ్చినాను అని అయితే అలా అస్సలు అనుకోకండి. నా ఫేస్ వచ్చి దొంగతనం చేసేదాని మాదిరి కానొస్తున్నాను, నువ్వు అంటే ఏడ్చేదాని మాదిరి కానొస్తున్నాను. మా ఎదురుగా ఉన్న ఇంటి వాళ్ళు వాళ్ళ చెట్టుకున్న కొమ్మలు అనేది ఇంచి పడేస్తూ ఉన్నారు. ఏమక్క ఇంచి పడేస్తున్నారు, మాకు ఒక కొమ్మి అంటే మాకు కావద్దు అనేసి అన్నారు. ముందైతే సరేలే అడిగినాము, లేదన్నారు కదా అని సైలెంట్గా కిందికి పోయి కూరగాయలు వేయించుకుంటా ఉంటే గోరింటాకు కావాలమ్మా అనేసి మళ్ళీ అడిగినారు. కావాలనే కదక్క అడిగినది అనేసి అన్న నేను. అంటే పట్టు అనేసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొమ్మలు ఇచ్చినారు. ఏమో ఇచ్చినారు కదా అన్నట్టుగా చేత పట్టుకొని వచ్చేసినాము. అయితే గోరింటాకు మటుకు చాలా ఎక్కువగా ఉంది చూడండి. మా పాప అయితే భలే సంతోషిస్తుంది కొమ్మలు చూస్తే. గోరింటాకు చేతికి పెట్టుకుంటున్నాం అనేసి అయితే కనుక సంతోషపడదండి, కానీ ఇది ఇట్లా చెట్టు చెట్టు ఉన్నట్టు చూసి అయితే కనుక సంతోషపడుతుంది. ఈ గోరింటాకు అయితే చూడండి, గోరింటాకు అయితే కనుక భలేగా ఉంది. అసలు నేను ఇప్పుడే అనుకోలేదు కానీ గోరింటాకు కోసి కొని పెట్టుకుందామనే ఆలోచన అయితే కనుక అసలు రాలేదు. అందరూ ఆషాఢ మాసం ఆషాఢ మాసం అంటే కనుక నాకు ఇప్పుడు గుర్తు వచ్చేసింది. నా ప్రపంచం అంతా అంతా ఎప్పుడు మిషన్ కుట్టుకున్నామా అనేదే ఉంటుంది. ఇంకా ఈ ఆషాఢ మాసం ఈ టైంలో గోరింటాకు ఎక్కువగా పెట్టుకుంటారు కదండి, ఇంకా నాకు పెట్టుకోవాలనిపించేసింది. ఆడవాళ్ళ కంటేనే గోరింటాకు కదండి. గోరింటాకు అయితే కనుక భలే ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇయ్య ఇవి ఇయ్యనన్నా కూడా రెండు రంబలు ఇచ్చేసినా కూడా బాగానే ఉంది. గోరింటాకు చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే అనిపిస్తూ ఉంది గోరింటాకు మటుకు. చిన్నప్పుడు అయితే కనుక నేను స్కూల్కు పోతున్నప్పుడు అయితే కనుక వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అడిగి తెంపుకొని వచ్చుకునేదాన్ని. ఒక్కోసారి అడగకుండా తెంపుకున్నా ఏటుకు పట్టుకునే వాళ్ళు వాళ్ళు. ఎందుకు అంటే కనుక మేము మేము ఒక ఐదారు మంది పిల్లలమే వాళ్ళ ఇంటి ముందర స్కూల్కి పోతాము. మెయిన్ రోడ్డు మీద పోతే కనుక దూరం అయిపోతుంది అనేసి వాళ్ళ ఇంటి ముందర పడేసి పోతాము, వాళ్ళ ఇంటి సందు దగ్గర పడేసి పోతాము. ఇంకా గోరింటాకు తెంపినా కానీ పూలు తెంపినా కానీ ఇంకా మళ్ళీ మరుసటి రోజు గ్యారంటీగా పట్టుకుంటారు వాళ్ళు, ఇంకా మీరే కదా పూలు కోసుకున్నది అనేసి. అయితే ఏమనరు, కోసుకున్న చెట్లను అనేది చుంచకుండా కోసుకోండి అమ్మ అనేసి అయితే కనుక చెప్తారు. మేము తొందర తొందరలో ఒక్కొక్కసారి అయితే కనుక తెలియకుండా కోసుకున్నప్పుడు అయితే కనుక తొందరగా ఏమన్నా వచ్చి వచ్చి తిడతారో ఏమో అన్నట్టుగా గబగబా అనేసి పీకేస్తాము. పీకేసామంటే కనుక కొమ్మలు అంత ఇరిగిపోతాయి, తొక్కి తొక్కి పెట్టేస్తాము. పిల్లలము ఒక్కరము పోము, పోతే గుంపు గుంపు పోతాం ఏదానికన్నా కానీ. అప్పుడు ఏమవుతుందంటే కనుక మొత్తం అల్లో కొలం అయిపోతుంది, అందరు దొరికిపోతారు. కానీ దొరికిపోయినప్పుడు మటుకు ఇప్పుడు ఐదు మంది పోయినామంటే కనుక ఐదు మంది కలిసి ఒకరిని ఇరికిచ్చేస్తారు. వాళ్ళే వాళ్ళే చెప్పినారు వాళ్ళే చేసినారు అన్నట్టుగా అయితే కనుక అలా అయితే కనుక అవుతున్నది. కానీ చిన్నప్పటి రోజులు మళ్ళీ రావు. అప్పుడే సంతోషంగా ఉన్నది, ఏ దిగులు లేదు, ఏ దీక్ష లేదు. దిగిన కాడికి పొట్ట నిండా బువ్వ తినడము, ఆడుకోవడము, స్కూల్కి పోయి రావడము అలా ఉండేది. ఇంకా ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయినాక పిల్లలు, బాధ్యతలు, డబ్బులు ఎలా సంపాదించాలి, మిషన్ ఏం కుట్టాలి, ఇవే ఆలోచనలు మైండ్ మెదులుతూ ఉంటాయి. కనీసము కంటిన్యూ నిద్ర కూడా పోము. నిద్రపోయినా కూడా ఏవో ఒకటి గుర్తులు వస్తూనే ఉంటాయి. అబ్బా ఇది ఇది చేయాల్సింది ఉంది, ఇది ఉంది అన్నట్టుగా. ఇలా గోరింటాకు ఎప్పుడన్నా అంటే నేను ఎక్కువగా అయితే కనుక పెట్టుకోనండి గోరింటాకు. చిన్నప్పుడు బాగా పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే కనుక ఎప్పుడో ఒక్కసారి పెట్టుకుంటాను. సంవత్సరంలో ఒక రెండు సార్లు పెట్టుకోవడం చాలా గొప్ప. నేనైతే కనుక సంవత్సరంలో రెండు సార్లు కానీ ఒకసారి కానీ పెట్టుకోవడం అనేది చాలా గొప్ప. అంత మించి అయితే కనుక ఎక్కువ అయితే పెట్టుకోను. కానీ ఇవి గోరింటాకు నేను ఎలా ఇది తయారు చేస్తాను కూడా చూపిస్తాను. అంటే ఎలాగా ఏమంటారు మిక్సీ పడతాను అనేసి. ఇంతకుముందు అయితే కనుక మిక్సీలు అయితే ఏం లేవండి మా ఊర్లో. అయితే కనుక ఒక రోలు ఉండేటివి. రోలు కూడా అనేది అందరికీ ఉండేది కాదు. రోలు ఒక్కొక్క ఇంటికి అసలు కాదు, ఒక పది ఇండ్లకు కలిపి ఒక రోల్ అనేది ఉండేది. అట్లా ఒక రెండు రో రెండు పెద్దది ఒకటి, అంటే మనం ఇప్పుడు పూర్ణము అట్లా చేసుకోవాలంటే మిక్సీలో పడుతున్నాం కదండి. అప్పుడైతే కనుక గుండు వేసేసి రుబ్బుతూ ఉన్నారు. అట్లా పెద్ద రోలు ఒకటి, చిన్నది అంటే కారం దంచుకునే రోలు ఒకటి. అందరూ వచ్చి అక్కడనే కారం దంచుకునే వాళ్ళు. పొద్దున్న నుంచి రోలు శబ్దం అవుతూనే ఉంటా ఉండేది. ఆ రోట్లో మేము ఎండపొద్దున అనేది బాగా మంచిగా కడిగేసుకొని ఈ గోరింటాకేసి దంచి మళ్ళీ శుభ్రంగా కడిగేటోళ్ళం. లేకుండా ఇంకా భలే తిట్టేటోళ్ళు కారం దంచుకొని వచ్చిన వాళ్ళందరూ, ఏం చేసినారే రోళ్ళు అలా గబ్బు లేపినారు కదండి అనేసి. ఇంకా ఇప్పుడైతే కనుక మిక్సీకి వేసి మిక్సీ పట్టేసేయడం మెత్తగా. అయితే మేము అప్పుడు రోట్లో వేసి దంచినా కూడా కానీ అంత ఆకులాకులే ఉండేది, అస్సలు మెదగకుండానే ఉండేది. ఇంకా దీనిలోకి వేసుకోవడానికి ఒక్క పిల్ల అవి కూడా కానీ మందినల్లా అడిగేసేటోళ్ళము. నా దగ్గరికి ఒక పాప మిషన్ నేర్చుకునికి వస్తుందండి. ఆ పాపతో గోరింటాకు అనేది గోపిస్తా ఉన్నాను. నేనైతే ఇంకా వాగుతా ఉన్నాను లేండి, లోడలోడ ఆ పాప మొత్తం కోసేసింది, పరపరాని లాగేస్తా ఉంది దీన్ని. చెప్పాను కదండి ఆకు వేసుకునే కాడికి వాళ్ళకి పోయి వాళ్ళ దగ్గరికి పోయి ఆకు తొడిమెలు ఆకు ఒక పిల్లంది బతిమలు ఆడుకుంటా ఉండేటోళ్ళము. వాళ్ళు ముసలోళ్ళు అయితే ఇంకా అస్సలు ఇయ్యరు, లేదు పోయే లేదు పోయే అని భలే తిడుతుండే వాళ్ళు. కానీ వాళ్ళకి అది ఇది పని, వాళ్ళకి ఏది ఆకులు కొనుక్కొస్తాం అది ఇది అనేసి చెప్పేది. అంగటికి పోయి ఇంకా ఇప్పించుకొని మేమైతే ఇంకా చేసుకునే వాళ్ళం. పెరుగు అవిల్ల కావాలన్నా కూడా ఇంకా ఇళ్ళమ్మటి పోయేటోళ్ళము. అంటే ఐదు మందిని కోసుకొచ్చుకున్నామంటే ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తేవాలి అనేది వేసుకునే వాళ్ళము. అది తీసుకొచ్చిన తర్వాత దంచుకొని అనేది పెట్టేసుకునే వాళ్ళం. అయితే అలా అయితే ఇంకా గడిచిపోయిందిలేండి. ఇంకా ఇప్పుడు ఊరికే దాని గురించి మాట్లాడుకోవడమే కానీ ఏమి అనేది ఏముండదు. గోరింటాకు కొమ్మలు అయితే భలేగా ఉన్నాయి. మా పాప స్కూల్కి పోయిందండి, వచ్చే లోపల అనేది వాడిపోతాయి అనేసి నేనే కోసేస్తా ఉన్నాను మొత్తం అనేది. పర్ర పర్ర అనేసి పీకేస్తా ఉంది పాప మటుకు.
నేను మిషన్ కుడుతూ ఉన్నాను అన్నాను కదండి, చూడండి సగం కుట్టేసి కిందికి పోయినాము. ఇది వచ్చేసి లంగా కుడుతున్నానండి, లంగా పోని మీద ఇది లంగా వేరే వాళ్ళ కస్టమర్స్ది. అవి సగం కుట్టి వేసినాను, ఇంకా పోయినాను. కింద చూస్తే కనుక వాళ్ళు చెట్లను వీకేస్తూ ఉన్నారు. ఈ వారంలో పెట్టుకోవాలనేసి అనుకున్నానండి, కానీ ఇప్పుడే దొరికేసింది. చాలా ఎక్కువగానే అయ్యిందండి, నాకు మా పాపకు మస్తుగా అయిపోతుంది. నిన్న ఇది గోరింటాకు అయితే కోసినాం కానీ నిన్న టైం లేదు, ఇంకా మిషన్ కుట్టుకుంటే గోరింటాకు గురించి మర్చిపోయినాము. అందుకే కర్రీ అయిపోయింది. ఇది ఏం ఎర్రగా అవుతుందో ఏమో తెలియదు. ఇంకా దీన్ని అయితే కనుక మీరు నేను చేసినట్టు చేయమని చెప్పను, ఎందుకంటే రకరకాలుగా చేస్తుంటారు. నాకు వచ్చినది చిన్నప్పుడు ఏదో తొక్క తొక్క దంచుకునే గోరింటాకు తప్పితే ఎర్ర గోరింటాకు రాదు. ఇంట్లో దేవుని కాడ పెట్టినే ఒక్క పెళ్ళు. ఇంకా నిమ్మకాయ సగం తీసుకున్నాము. నిమ్మకాయలు రేట్ ఎక్కువగా ఉన్నాయి, అందుకే సగం మాత్రం చాలులే అనేసి సగమే తీసుకున్నాము. గోరింటాకు అయితే ఊరికి వచ్చింది, నిమ్మకాయ అయితే కొనుక్కొచ్చినాము. ఏ రసం మటుకు మటుకు భలేగా ఉందబ్బా దీంట్లో. ఈ నిమ్మ చెక్కను ఇవి ఉంటాయి కదండి, ఇవి పడేయకుండా అరికాళ్ళకు, అరికాళ్ళు మనకు పగులుతూ ఉంటాయి కదండి, సీలుతూ ఉంటాయి, మెడిమెలు మెడిమెలు ఇక్కడ మెడిమెలు సీలుతూ ఉంటాయి కదా, ఆ మెడిమెలకి గిన్నె రుద్దుకున్నారంటే కనుక అవి చీలకుండా అయితే కనుక మానుకుంటాయి. ఈ చిటిక మధుబాల చిటిక, అలాగే పెరుగు. బిర్యానీ చేస్తున్నా, బిర్యానీ బిర్యానీ. ఇంకా ఇందులోకి అయితే కనుక చింతపండు నానబెట్టేసాను. చింతపండు ఇన్ని ఆ వాటర్ అయితే అవసరం లేదు దీంట్లోకి. చింతపండు ఇటనే ఎచ్చారా గుజ్జు పెచ్చారా భవనమ్మ? ఉతికి లేదు. మనం సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు గోరింటాకు చేసుకున్నాం, ఏం ఉతికితుంది. ఇటనే వేద్దామా చింతపండు?
నాకు తెలియదు.
ఓకే పిండేద్దాంలే.
బా వద్దు.
ఏం గుర్తులేదు, మా పాప చెప్పమంటే చెప్పట్నే చెప్పట్లేదు, మా పాప బిల్డప్ ఇస్తుంటుంది. ఇందులోనే చింతపండు గొజ్జు గుజ్జు చింతపండు గుజ్జు.
కతాయం.
తర్వాత నేను యూట్యూబ్లో చూసినాను, ఇవేంటి మిరిమిర మిరిమిరియాలు కాదు, దీని పేర్లు కూడా గుర్తురాదు.
దాల్చిన చెక్క, లవంగాలు.
లవం లవంగాలు వేస్తే ఎర్రగవుతుంది. లవంగాలు నీళ్ళు ఏందో పోస్తారు, కానీ ఇంక మనకు నీళ్ళు గిల్లు లేవు. రెండు లవంగాలు దంచి వేసేద్దాం దీంట్లో. ఇంకా నీళ్ళు గిల్లు చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇదైతే కనుక కారం కారం దంచుకునే కాదులేండి, ఎప్పుడన్నా అల్లం పేస్ట్ దంచుతుంటా బిర్యానీలోకి అందు, దాన్ని అయితే పెట్టుకున్నాను ఈడ. ఇది కూడా ఇందులో వేసేద్దాము. ఇంకా ఇప్పుడు ఇంకేం వేయాలబ్బా, అన్నీ వేసేసినాం కదా. కొంచెం వాటర్ వేసేద్దాము. వాటర్ వేసేసి మూత పెట్టేసి డ్రర్రర్ర అని తిప్పేద్దాం.
టంటడాన్ గోరింటాకు రెడీ. గోంగూర పచ్చడి మాదిరి ఉంది, పచ్చగా ఉంది. ఇది కొంచెము పట్టిన వెనకమటే పెట్టుకోకూడదు, కొంచెం అనేది కలర్ మారేంత వరకు ఉండాలి. ఒక పది నిమిషాలు లేదా అర్ధ గంట లేదా గంట. మేమైతే కనుక ఒక ఇప్పుడైతే కనుక టైం వచ్చేసి నమాజ్ చదువుతున్నారు, ఐదైంది టైము. ఐదైంది కాబట్టి ఇంకా రాత్రి ఎనిమిది గంటలకు మా పాప పెట్టుకుంటుంది, తొమ్మిదిన్నరకో పదికో నేను పెట్టుకుంటాను. అప్పటి వరకు ఇది ఇలాగే ఉంటుంది. పెట్టుకుంటానో పెట్టుకున్నా కూడా తెలియదులేండి, ఇంట్లో పనులు మస్తుగా ఉన్నాయి, పనులు చేసుకున్నట్టుగా సరిపోతుంది. ఎర్రగా అవుతుందా లేదో డౌట్గా ఉంది ఇదైతే కనుక. అంటే గోరింటాకంటే ఎర్రగా అవుతుందిలేండి, కలర్ అప్పుడే చేంజ్ అయింది చూడండి చేయి మటుకు. చూద్దాం ఎలా అవుతుందో, పెట్టుకున్న తర్వాత చూపిస్తాలేండి. నైట్ అయితే ఎట్టకేలకు గోరింటాకు అయితే పెట్టుకున్నాము. డౌట్ అయితే ఉన్నది ఎర్రగా అవుతుందో లేదో కానీ, కానీ మంచిగా ఎర్రగా అయితే అయిందండి. ఇది కొద్దిసేపే పెట్టుకున్నది కానీ భలే అయిపోయింది ఎర్రగా అనేది. ఆ నేర్ పాలిస్ అయితే పెట్టుకొని పెట్టుకున్నానండి నేను. గోర్లకు ఎర్రగా అయితే కనుక చాలా రోజులు ఉంటుంది, అస్సలు పోదు, అందుకోసం అనేసి అయితే భలే ఎర్రగా అయిపోయింది. మా పాపకు కూడా బాగా ఎర్రగైంది. ఇది మా చూపి చేయి చూపి చూడండి, మా పాపది ఎక్కువ ఎర్రగా అయిపోయింది నా చేయి కన్నా కూడా మంచిగా అయింది. నేను మా పాప గోరింటాకు పెట్టేటప్పుడు ఎంత ఎర్రగా అయిపోయిందో చూడండి, చెయ్యి అయితే కనుక ఈ చెయ్యి అయితే కనుక భలే ఎర్రగా అయింది. తొందరగా తీసేసినాము, ఎందుకు అంటే కనుక వర్షం పడుతూ ఉంది కదా, ఈ వర్షం ఎటుకైతే కనుక గోరింటాకు అసలు ఆరనే ఆరలేదు. ఎంత టైం తీసినా కూడా అసలు ఆరనే లేదు. ఇంకా ఫ్యాను చలి పెడతా ఉంది, ఇంకా వద్దులేండి బాధ. కనేసి వెనకమ్మట తీసేసిన, కానీ వెనకమ్మట తీసేసిన భలే ఎర్రగా అయిపోయింది. దాంట్లో లవంగాలు వేసినందుకో ఏమో కానీ భలే అయిపోయింది ఎర్రగా మొత్తానికి అయితే కనుక. కాళ్ళకు కూడా పెట్టుకున్నాం కానీ చూడండి, కాళ్ళకు కూడా అనేది పెట్టేసుకున్నాం కానీ తొందరగా తీసేసినాం. కాళ్ళకి ఇంకా తొందరగా దోమలు అయితే కనుక చీల కడుస్తూ ఉన్నాయి, ఇంకా అందుకోసమని తొందరగా అయితే కనుక నైట్ వెనకమ్మట తీసేసినాం, ఒక గంట సేపు కూడా ఉంచుకోలేదు. కానీ ఎర్రగా మటుకు భలే అయింది. నేను గోరింటాకు ఎక్కువగా ఉంది అనేసి ఎక్కువ లప్పలు లప్పలు అనేసి పెట్టేసాను, పేడ పూసినట్టు పూసుకున్నాను మొత్తం అయితే కనుక. అందుకు కాళ్ళకైతే కనుక భలే ఎర్రగా అయిపోయింది కొద్దిసేపు పెట్టుకున్నా కానీ. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు వీడియో. వాతావరణం అయితే కనుక అస్సలు ఇంకా మారనే లేదు, వర్షం పడుతూనే ఉంది పడుతూనే ఉంది. ఇంకా ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే లేచిన ఐదుకే లేసేసినాను. ఈరోజు శనివారం కాబట్టి పూజ చేసుకొని బండలలో దురిచలకలో ఉండే చేతికి సగం గోరింటాకు కూడా పోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.